This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number two forty two. వర్షాన్ని తీసుకొని ప్రమోద్ ఎవరింటికి వచ్చాడు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెయిట్ వెయిట్, రెండు కాఫీ ఎవరికి? నేనడిగింది ఒక్క కాఫీనే అంటాడు ప్రమోద్. అంటే నేను కూడా కాఫీ తాగుదామని అని అంటుంది వర్ష కాల్ లైన్లో ఉండి. నువ్వు తాగాలంటే బయట కాఫీ కేఫ్కి వెళ్ళి తాగు, నా పర్మిషన్ లేకుండా ఇక్కడ తాగటానికి వీల్లేదు, నాకు మాత్రమే కాఫీ చెప్పు అని అంటాడు సీరియస్గా. అంటే నువ్వు పిసినారి వాడివా అని అడుగుతుంది మళ్ళీ వేలుని అలాగే చూపిస్తూ. ఆ వేలు వైపు తనన్న మాటకి ప్రమోద్ కోపంగా చూస్తున్నాడు. ఆ చూపుకి ఆ వేలు వెంటనే ముడిచి సారీ సార్ అని చెప్పి ఓన్లీ వన్ కాఫీ అని చిరాగ్గా చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కాసేపటికి ప్రమోద్ కాఫీ తాగుతూ కాలు నొప్పులు పుట్టి నిలబడలేకపోతున్న వర్షాన్ని ఎగాదిగా చూస్తుంటాడు. ఇడియట్, అలా చూడకపోతే కూర్చోమనైనా చెప్పొచ్చు కదా, ఎందుకో నా మీద ఇంత కక్ష కట్టాడు, ఇలా నిలబెట్టి నాతో ఆఫీస్ వర్క్ చేయించుకుంటాడా ఏంటి అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ప్రమోద్ తాపీగా కాఫీ తాగటం పూర్తి చేసి చైర్ల నుంచి లేచి అక్కడ ఉన్న కార్ కీస్ తీసుకుని పద అని అంటాడు. ఎక్కడికి అని అడుగుతుంది. నేను ఎక్కడికి వెళ్తే నువ్వక్కడికి, ఆ నోటికి తాళం వేసి నాతో పద అని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. దొంగ సచ్చినోడు ఫస్ట్ రోజే నాకు చుక్కలు చూపిస్తున్నాడు అని తిట్టుకుంటూ ప్రమోద్ వెనక వెళ్తుంటుంది. ప్రమోద్ డ్రైవ్ చేస్తుంటే తన పక్కన కూర్చుంటుంది. ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతుంది. రెస్పెక్ట్ ఏది అని అంటా డ్రైవ్ చేస్తూ. ఆ మాటకి పళ్ళు నూరుకొని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు సార్ అని వినయం నటిస్తూ అడుగుతుంది. వెయిట్ అండ్ సీ అని రోడ్డు మీద దూసుకెళ్తున్నాడు. ఆ స్పీడ్కి వర్ష భయపడుతూ చిన్నగా సార్, నాకింకా పెళ్ళి కాలేదు అని అంటుంది. నాకు మాత్రం పెళ్ళయ్యి ఒక డజన్ మంది పిల్లలున్నారనుకుంటున్నావా అని అంటాడు. మీకు వచ్చే పెళ్ళం ఎవరో కానీ మూడో రోజు వెళ్ళిపోతుంది అని అంటుంది కోపంగా. జ్యోతిషం బాగా చెప్తున్నావే, అయితే ఇప్పుడు మన ప్రయాణంలో మనం ఉంటామో చస్తామో కాస్త చెప్పు అంటూ స్పీడ్ ఇంకా పెంచాడు.
ఆ స్పీడ్ చూసి భయపడుతూ, మీరు ఇదే స్పీడ్ మెయింటైన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా పోతాము అని అంటుంది. వావ్ గుడ్ అంటూ ఇంకాస్త స్పీడ్ పెంచాడు. ఛ, చెప్తుంటే ఎక్కువ చేస్తున్నాడు. నన్ను జాబ్లో జాయిన్ అయిన ఫస్ట్ రోజే పైకి పంపించాలని చూస్తున్నాడట్టుంది ఈడియట్ అని తిట్టుకుంటూ సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. అసలే తలనొప్పిగా ఉన్న తనకి ఆ కారు ప్రయాణానికి ఇంకా తలనొప్పి ఎక్కువవుతూ, నన్ను కాఫీ తాగమన్నారు కదా, ఎక్కడైనా కాఫీ కేఫ్ దగ్గర కారు ఆపండి, కొంచెం కాఫీ తాగుతాను అని అంటుంది. కుదరదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, కాఫీ లేదు టీ లేదు, నోరు మూసుకొని కూర్చో అంటూ డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. అబ్బా, కాస్త కూడా కనికరం లేదు అని తిట్టుకుంటూ కళ్ళు మూసుకుని సీట్కి ఆనుకొని కూర్చుంటుంది. అలా కళ్ళు మూసుకుందో లేదో తన కళ్ళు నిద్రకి వాలిపోయి నిద్రపోతుంటుంది. అది చూసి ప్రమోద్ తనకి డిస్టర్బ్ కాకుండా కార్ స్పీడ్ కాస్త తగ్గించాడు. మరి కాసేపటికి వర్ష డోర్ వైపు ఎవరో డోర్ కొడుతున్నట్టుగా సౌండ్ వినిపించి నిద్ర కళ్ళతో కళ్ళు తెరుస్తుంది. ప్రమోద్ కారు దిగి వర్ష వైపుకొచ్చి డోర్ కొడుతున్నాడు. అది చూసి వర్ష ఆశ్చర్యపోతూ, అసలు కార్ ఎప్పుడు ఆగిందో కూడా తెలియనట్టుగా నిద్ర పట్టిందేంటి అని అనుకుని కార్ ఎక్కడ ఆగిందో చూసి ఆశ్చర్యపోతుంది. దిగు అంటాడు తనను చూస్తూ. ఇదేంటి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని అనుకొని బాస్ ఆర్డర్ పాటిస్తూ కార్ దిగింది. పద అంటూ ప్రమోద్ ముందుకు వెళ్తుంటే, ఆగు, నన్నెందుకు మహర్షి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి రావాలని చెప్పాను కదా, నోరు మూసుకొని నన్ను ఫాలో అయిపో అని కోపంగా చెప్పి ముందుకు వెళ్తున్నాడు. వర్షకి వాళ్ళింటికి వెళ్ళటానికి కాస్త గిల్టీగా అనిపిస్తుంటుంది. కానీ బాస్ ఆర్డర్ ఫాలో అవ్వాలి కాబట్టి తప్పక ప్రమోద్కి కొంచెం దూరంలో వెనుకగా వెళ్తుంటుంది. ప్రమోద్ డోర్ బెల్ ప్రెస్ చేస్తుంటే కాసేపటికి డోర్ ఓపెన్ అవుతుంది. డోర్ తీసింది తాన్యా అని కనిపిస్తూ, హాయ్ తాన్యా అంటాడు ప్రమోద్. హాయ్ ప్రమోద్, చాలా రోజులైంది నిన్ను చూసి అని తాన్యా నవ్వుతూ పలకరిస్తుండగా వర్ష ప్రమోద్ పక్కకొచ్చి నిలబడింది. వాళ్ళిద్దరూ కలిసి రావడం తాన్యా కాస్త ఆశ్చర్యంగా చూస్తూనే రండి లోపలికి అంటూ వాళ్ళకి దారిచ్చింది. తాన్యాని ఫేస్ చేయటానికి వర్ష ఇబ్బంది పడుతుంటే పద అంటూ ప్రమోద్ లోపలికొచ్చాడు. ప్రమోద్తో పాటు వర్ష కూడా లోపలికొచ్చింది. ఈలోపు అవంతి కూడా అక్కడికొచ్చి, ప్రమోద్ నువ్వా, ఓ వర్ష కూడా వచ్చిందే అంటూ అవంతి కూడా నవ్వుతూ వాళ్ళని రిసీవ్ చేసుకుంటుంది.
చాలా రోజులైంది కదా అవంతి మనం కలిసి, ఒకసారి కలిసిపోదామని వచ్చాను అంటాడు ప్రమోద్. మంచి పని చేశావు, రండి కూర్చోండి అంటుంది అవంతి. గౌతమ్ మహర్షి గారు ఇంట్లోనే ఉన్నారా అని ప్రమోద్ అడుగుతూ వచ్చి సోఫాలో కూర్చుంటే వర్ష మాత్రం అక్కడే నిలబడిపోయింది. హా, ఇంట్లోనే ఉన్నారు అని అవంతి చెప్పి అక్కడే ఆగిపోయిన వర్షాన్ని చూస్తూ, అక్కడే ఉన్నావేంటి వర్ష, రా వచ్చి కూర్చో అని అంటుంది. కానీ వర్షకి గిల్టీగా అనిపిస్తూ తాన్యా వైపు చూస్తుంటుంది. తన మొహంలో గిల్టీ భావం ప్రమోద్ కూడా చూస్తుంటాడు. ఏంటి నా వైపు చూస్తున్నావు? ఇప్పుడు మనమేమీ క్లాస్మేట్ శత్రువుల్మి కాదు, మా అక్క ఇంటికి వచ్చిన అతిథివి, వెళ్ళి కూర్చో అంటుంది తాన్య. ఆ మాటతో వర్ష మౌనంగా వెళ్ళి ప్రమోద్కి కాస్త దూరంగా కూర్చోబోతుండగా మళ్ళీ పర్మిషన్ లేకుండా కూర్చున్నాను అంటాడేమో అనుకొని ప్రమోద్ వైపు చూస్తుంది. కూర్చో అంటూ ప్రమోద్ కళ్ళతో సైగ చేస్తాడు. బాస్ పర్మిషన్ ఇచ్చేసరికి వర్ష కూర్చుంటుంది. వర్ష పర్మిషన్గా అడగటం, దానికి ప్రమోద్ పర్మిషన్ ఇవ్వటం, తిరిగి వర్ష కూర్చోటం, ఈ సైగలు అక్కా చెల్లెకి అర్థమై ఒకరికొకరు చూసుకుంటున్నారు. మీరంతా ఆశ్చర్యపోకండి, వర్ష ఇప్పుడు నా పియ్యే. నేను కూర్చోమంటే కూర్చుంటుంది, లేవమంటే లేస్తుంది అంటాడు ప్రమోద్. ఆ మాటకి వర్ష ప్రమోద్ వైపు కోపంగా చూస్తుంటే వర్ష గురించి ప్రమోద్ చెప్పింది ఈ అక్కా చెల్లెలు విని ఇంకా ఆశ్చర్యపోతూ నిజమా అని అంటారు. నిజమే, పాపం ఎక్కడా తనకి ఉద్యోగం దొరక్కపోతే నేనే తనకి జాబ్ ఇచ్చి ఆదుకున్నాను అంటాడు ప్రమోద్ హీరో లెవెల్లో ఫోర్స్ కొడుతూ. ఏంట్రా నా మరదల గురించి ఏదో తక్కువ అంచనా వేస్తున్నావు అంటూ గౌతమ్ అక్కడికి వచ్చి తాన్యా పక్క నిలబడతాడు. తక్కువ కాకపోతే ఇంత పెద్ద అంచనా వేయటానికి తనేమీ కాలేజ్ టాపర్ కాదులే అంటాడు ప్రమోద్ తనని నిర్లక్ష్యంగా చూస్తూ. కాలేజీ టాపర్లు నీకు పియ్యేగా రావాలి అనుకున్నప్పుడు మరి నన్నెందుకు తీసుకున్నావు అని అడుగుతుంది వర్ష పళ్ళు నూరుతూ. చెప్పాను కదా నీకు ఎక్కడా జాబు దొరకదని ఏదో జాలి పడుతూ నీకు ఈ పియ్యే జాబ్ దానం చేశాను అంటాడు ప్రమోద్ మాటల్లో వెటకారం చూపిస్తూ. రేయ్, దానాలు గీనాలు అన్నావంటే పళ్ళు రాలగొడతాను అంటాడు గౌతమ్ మర్దల్ని మాట పడనివ్వకుండా. ఆఫీసులో జాయిన్ అయింది ఇవాళే ఫస్ట్ రోజు బావా, కానీ ఫస్ట్ రోజు చుక్కలు చూపిస్తున్నాడు, కనీసం కాఫీ కూడా తాగనివ్వలేదు అని వర్ష ఏడుపు మొహంతో చెప్తుంది. అసలు నువ్వు వాడి దగ్గర ఎందుకు జాయిన్ అయ్యావు అని అడుగుతాడు గౌతమ్. నేను అతని దగ్గర జాయిన్ అవుతున్న విషయం సీక్రెట్గా ఉంచాడు బావా, తెలియకుండానే నన్ను జాయిన్ చేయించుకున్నాడు అంటుంది వర్ష.
అవును, నువ్వు ఒక మిస్ యూనివర్స్ అని నీ అందాన్ని రోజు చూడటం కోసం నేను ఎవరో తెలియకుండా సీక్రెట్గా ఉంచి నేను జాయిన్ చేయించుకున్నాను కదా అంటాడు ప్రమోద్ వర్షాన్ని వెటకారంగా చూస్తూనే. ఏ ఉద్దేశంతో జాయిన్ చేయించుకున్నావో నాకు కరెక్ట్గా తెలియదు, కానీ కనీసం కాఫీ కూడా తాగనివ్వకుండా టార్చర్ చూపిస్తున్నావు కదా అంది వర్ష తలనొప్పితో ఇబ్బంది పడుతూ. పాపం, ముందు తనకి ఒక మంచి కాఫీ తెచ్చివ్వు అవంతి అంటాడు గౌతమ్. ఇప్పుడే తెస్తాను ఉండు వర్ష అని చెప్పి అవంతి కిచెన్లోకి వెళ్ళింది. హాయ్ ప్రమోద్ అంటూ మహర్షి కూడా వాళ్ళిద్దరిని చూస్తూ కిందికి వస్తుంటాడు. హాయ్ మహర్షి గారు అంటూ ప్రమోద్ లేచి గౌతమ్ ముందు నుంచి వెళ్ళి ఎదురుగా వస్తున్న మహర్షి దగ్గరికి చేరి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అబ్బో, వీడు నా ఫ్రెండ్ అయ్యి నాకంత మర్యాదగా లేచి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, కానీ ఆయన దగ్గరికి వెళ్ళి మాత్రం షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు అని గౌతమ్ గొనుకుతూ ఉంటే ఆ గొనుగుడు పక్కనే ఉన్న తాన్యాకి వినపడి, మనుషులు బట్టి రెస్పెక్ట్ ఇవ్వాలనిపిస్తుంది, ఆ మాత్రం నీకు అర్థం కావడం లేదా అని అంటుంది. నాకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడానికి నేనేమి దుర్మార్గుని కాదు అంటాడు కాస్త కోపంతో. ఇక ఈ ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడుకుంటూ ఎలా ఉన్నా ప్రమోద్ అని అడుగుతాడు మహర్షి. ఇప్పటి వరకు బాగానే ఉన్నాను మహర్షి గారు, కాకపోతే ఇక మీద ఎలా ఉంటాను అనేది తెలియడం లేదు అని అంటాడు ప్రమోద్. ఆ మాటలకి వర్షాతో సహా అందరూ ప్రశ్నార్థకంగా చూస్తుంటే, అదేంటి అలా అన్నావు అని అడుగుతాడు మహర్షి కూడా అర్థం కాక. అదిగో ఆ కొత్త పిఏని ఇవాళే తీసుకున్నాను, నా ఆఫీస్ని ముంచుతుందో తేలుతుందో చూడాలి మరి అని అంటాడు. ఆ మాటలకి మహర్షి మౌనంగా వర్ష వైపు చూస్తుంటే వర్ష మాత్రం కోపంగా ప్రమోద్ వైపు చూస్తుంటుంది. ప్రమోద్ మాటల తోటాలు, వర్ష కోపపు చూపులు చూడగానే వాళ్ళిద్దరూ జోడీ అవుతారని మహర్షికి అర్థమై కాస్త నవ్వుతుంటాడు. ప్రమోద్ మాటలకి గౌతమ్ కాస్త కోపం తెచ్చుకుంటూ, అంత భయం ఉండేవాడివి అయితే నా మర్దల్ని ఎందుకు నీ పిఏగా పెట్టుకున్నావు అని అడుగుతాడు. తన మీద జాలిపడి పెట్టుకున్నానని నీకు నీ మర్దలకి ఎన్నిసార్లు చెప్పాలి అని అంటాడు ప్రమోద్. నువ్వు ఏమైనాను నా మర్దల్ని ఒక్క మాట అన్నా కూడా ఊరుకోను చెప్తున్నా అంటూ గౌతమ్ వార్నింగ్ లాగా అంటుంటే దానికి తాన్యా కోపం తెచ్చుకొని మర్దల మీద తెగ సింపతి చూపిస్తున్నాడు. అంతేలే, మిస్సెస్ కావాల్సిన మర్దలు కాస్త మిస్ అయింది కదా, ఆ బాధ మనసులో ఉందేమో అని గొనుకుతూ ఉంటే ఆ గొనుగుడు గౌతమ్కి వినిపించి తన వైపు కోపంగా చూస్తుంటాడు. కానీ తాన్య ఆ కోపాన్ని లెక్క చేయకుండా కేర్లెస్గా ఉంటుంది.
రా కూర్చుందాం అంటూ మహర్షి ప్రమోద్ని తీసుకువెళ్ళి సోఫా దగ్గరికి వచ్చి కూర్చొని, ఎలా ఉన్నావమ్మా వర్ష అని అడుగుతాడు. బాగున్నాను అన్నట్టుగా గిల్టీగానే తల ఊపుతుంది. కాఫీ తీసుకెళ్దు గాని రా తాన్యా అంటూ అవంతి కేకలు వేస్తే తాన్యా కిచెన్లోకి వెళ్తుంది. ఇంతకీ మా విషయాన్ని వదిలే గాని ఇక్కడికి ఏదో పని మీద వచ్చావు కదా, ఆ పని ఎంతవరకు సక్సెస్ అయింది? తాన్యాకి దగ్గరవుతున్నావా అని అడుగుతాడు ప్రమోద్ గౌతమ్ని చూస్తూ. నా బొంద, ఏంటి దగ్గరయ్యేది? ఇక్కడికి వచ్చాక నా డెవిల్కి ఇంకాస్త దూరమయ్యాను అంటాడు విసుక్కుంటూ. అతను ఏది చేసినా రివర్స్ అవుతుంటే భార్యకి ఇంకా ఎలా దగ్గరవుతారు ప్రమోద్ అని అంటాడు మహర్షి. వర్ష ఆ మాటలు వింటూ ఉండగా తాన్య కాఫీ కప్పులతో అక్కడికి వస్తుంది. తాన్య ముందుగా కాఫీ కప్పులతో వర్ష దగ్గరికి వచ్చి, తీసుకో వర్ష అని అంటుంది. Thank you Tanya అని మనస్ఫూర్తిగా చెప్పి కాఫీ కప్పు అందుకుంటుంది. తను అలా చెప్పడం చూసి తాన్య మనసుకి కూడా కాస్త ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత ప్రమోద్కి మహర్షి కూడా కాఫీ అందించి ఓ పక్కగా నిలబడిన గౌతమ్ దగ్గరికొచ్చి ట్రేలో ఉన్న కాఫీ కప్పు తీసి గౌతమ్కి ఇవ్వబోతుంటే గౌతమ్ అతని చూపుల్ని తాన్యా మొహం మీద పెట్టి కప్పు ఒక దగ్గర ఉంటే చెయ్యి ఇంకో దగ్గర పెడుతూ కాఫీ కప్ అందుకోవటానికి చూస్తుంటాడు. ఆ తిక్క చూపులకి తాన్యాకి కోపం వస్తూ గౌతమ్ వేలు కాఫీ కప్పులో మునిగేటట్టుగా కాఫీ కప్పు పెట్టింది. అంతే, వేలు కప్పులో మునిగి అబ్బా అంటూ కేక వేస్తూ చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. ఆ కేక విని కాఫీ తాగుతున్న అందరూ వాళ్ళ వైపు చూస్తారు. ఉఫ్ అంటూ చెయ్యి ఊదుకొని, రాక్షసి ఎటు చూసి కాఫీ ఇస్తున్నావు అంటూ చెయ్యి ఊపుకుంటూ డెవిల్ని తిడుతుంటాడు గౌతమ్. నేను కరెక్ట్గానే కాఫీ కప్ అందించబోయాను, కానీ నువ్వే ఏటో చూస్తూ కాఫీ కప్పులో వేలు పెట్టావు. ఇప్పుడైనా కాఫీ కప్పు సరిగ్గా తీసుకో అంటూ వేడి కాఫీ కప్పు గౌతమ్ అరిచేతులు పెట్టి కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. అది ఇంకా కాలేసరికి అరిచేతిలో ఉన్న కప్పుని గబుక్కున సరిగ్గా పట్టుకొని దొంగ మొహందానా అంటూ వెళ్తున్న తన్ని తిట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అర్థమైందా ప్రమోద్, ఇది వాళ్ళిద్దరి వరుస అంటాడు మహర్షి. బాగా అర్థమైంది అంటాడు ప్రమోద్ గౌతమ్ పరిస్థితికి నవ్వుతూ. మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు అన్నట్టు గౌతమ్ స్నేహితుడి నవ్వుని కోపంగా చూస్తుంటాడు. వర్ష కాఫీ తాగుతూనే కోపంగా వెళ్తున్న తాన్యాని చూస్తుంటుంది. మహర్షి కాఫీ తాగటం పూర్తి చేసి లేచి, మళ్ళీ కలుద్దాం ప్రమోద్, ఆఫీసులో అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి, ఏమీ అనుకోకు అని అంటాడు. అయ్యో పర్వాలేదు, వెళ్ళిరండి, మేం కూడా కాసేపట్లో బయలుదేరుతాం అంటాడు ప్రమోద్.
ఆఫీస్కి వెళ్ళొస్తాను అవంతి అంటూ కిచెన్లో ఉన్న అవంతికి చెప్తూ వెళ్తుంటే అలాగే మహర్షి గారు అంటూ అవంతి కూడా బదులు సమాధానం చెప్తుంది. మహర్షి వెళ్ళిపోగానే ఇంకేంట్రా సంగతులు అంటూ గౌతమ్ ప్రమోద్ పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కోపంగా వెళ్తున్న తాన్యాని వర్ష ఎందుకు గమనించింది? వర్ష తాన్యా మధ్య ఇక్కడ ఏం జరగబోతుంది? వర్ష ప్రమోద్ మధ్య ఇక ఎలాంటి సన్నివేశాలు రానున్నాయి? అన్ని జంటల మధ్య ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.